Nellore నగరంలో ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన రొట్టెల పండుగ నేటి నుండి ప్రారంభం కానున్న శుభ తరుణంలో ఈరోజు నుండి రొట్టెల పండక్కు భక్తులు విశేషంగా రావడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈసారి రొట్టెల పండుగ సుమారు ఇరవై మూడు లక్షల మందితో హాజరవుతారని అంచనాతో విజయవంతంగా నిర్వహించాలని దర్గా చైర్మన్ ఖాదర్ భాషతో సెవెన్ టీవీ ఛానల్ ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్ కార్యక్రమం.
అందరికీ నమస్కారం. నెల్లూరులో భాష దర్గా రొట్టెల పండుగ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చే- చేసిన రొట్టెల పండుగకి వచ్చే ప్రజలకి, స్థానికులకి, భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వం గత సంవత్సరం క్రితం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా చేయబడినది. మా శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గిద్దిరెడ్డి గారు చాలా నిర్లక్ష్య చాలా ప్రతిష్టంగా పనిచేసి ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చాలా ప్రత్యేకంగా పనిచేస్తున్నారు. వాళ్ళలో మేము కూడా మా కమిటీ సభ్యులు అందరూ కలిసి కట్టుకట్టుగా పని చేసే సిద్ధంగా మేము సిద్ధంగా ఉన్నాము. రాబోయే రా- రా- వచ్చే ప్రజలకి మేము గట్టిగా పనిచేసి ఇస్తామని చెప్పి మేము.
ఇక్కడ water facility, next washroom facility ఏ విధంగా ఏర్పాటు చేశారండి?
వాటర్ ఫెసిలిటీ చెరువులు, సొన్నా చెరువులో చేపించాము. అలాగే టాయిలెట్స్ పెట్టి పెట్టాము, పార్కింగ్ ప్లేస్ పెట్టాము. ఏ వర్షం వచ్చినా కూడా, ఏమైనా వర్షం వచ్చినా కూడా మనము దానికి క్రీడామండపం కూడా ఏర్పాటు చేసి పెట్టాము. మా
పార్కింగ్కి ఏమన్నా రుసుము చెల్లించాల్సి వస్తుందా?
ఏం లేదు సార్, ఫ్రీ.
ఫ్రీ. సో మీరు ఈసారి ఎంత ఎంత ఎన్ని లక్షల మంది ఇక్కడికి వస్తున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఒక ఇరవై లక్షలు పై మాట ఈ సంవత్సరం ఈ సంవత్సరం గత గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఒక ఐదు లక్షల మంది పెరిగేటట్టుగా మనకి అవకాశం ఉంది.
ప్రత్యేకంగా ప్రత్యేకంగా మన ఆర్టీసీ నుంచి ఇక్కడికి ఏమైనా రా వా- వాహన సౌకర్యం ఏర్పాటు చేశారా?
ఆ బస్సులు, ఆ వాహన బస్సులు రైల్వే స్టేషన్ కాడి నుంచి కూడా ప్రత్యేక ప్రత్యేక వాహనం
అది ఎట్లాగా, ఫ్రీ ఆఫ్ కాస్టేనా?
ఫ్రీ, ఫ్రీగా.
అది కూడా ఫ్రీ.
ఫ్రీగా పెట్టున్నాం.
ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఎవరైనా వస్తారు దర్శనానికి, వాళ్ళకి ఎలాగండి?
వాళ్ళకి ఇచ్చేది పెట్టున్నాం. ముసలి ముసలి వాళ్ళకి, యువతలకి, వికలాంగుల వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి ఇచ్చి పెట్టున్నాం, సదుపాయం చేసి పెట్టున్నాం.
మీ పేరండి?
నా పేరు ఖాదర్ భాష, దర్గా చైర్మన్. ఇక్కడ ప్రత్యేకంగా మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గిరిధర్ రెడ్డి గారు రేపు ఏడో తేదీ నుంచి ఏడు, ఎనిమిది, తొమ్మిది గంధం ఉత్సవాలు ఫాతిహా సల్తానా.
గంధం భక్తులకి దాదాపు ఆరు లక్షలు ఏడు లక్షల మందికి కూడా భోజనాలు కూడా ఏర్పాటు సొంత నిధులతో మన
అది ఏ టైమింగ్లో ఏర్పాటు చేస్తారు భాయ్?
మధ్యాహ్నం సాయంకాలం రెండు పూటలు ఉంటుంది, మూడు రెండు పూటలు
సుమారు ఎంతమందికి ఉంటుంది ప్రతిరోజు?
ప్రతిరోజు ఉంటుంది. లక్ష మంది పై ఉంటుంది, లక్ష మంది పై ఉంటుంది.
అన్న వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ఎంతమంది వచ్చినా కూడా మనం ఎటువంటి తగ్గేది లేదు, పూర్తిగా స్థాయిలో మనం అందిస్తాం. వాటర్ బాటిల్ కానీ మజ్జిగ ప్యాకెట్లు ఒక రెండు రెండు మూడు లక్షలు కానీ అలా ఇచ్చేదానికి సిద్ధంగా చేసాము.
సో దర్గాకి సంబంధించిన వారు కమిటీయే కాకుండా వేరే బయట నుంచి ఎవరైనా స్పాన్సర్స్ రావడం జరుగుతుందా?
లేదు, బయట నుంచి
అంటే హెల్ప్ చేయడానికి కానీ ఏదైనా స్పాన్సర్ చేయడానికి కానీ రావడం జరుగుతుందా?
బయట నుంచి అయితే ఎవరు రారు. మన టీం నూట ఎనభై మందితో సభ్యులతో కమిటీ రిజిస్ట్రేషన్ చేసి పెట్టాము. దాంట్లో ఎనభై మంది అధికారులు, పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కోఆర్డినేట్ డిపార్ట్మెంట్ కానీ
సో అన్ని డిపార్ట్మెంట్లు సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్నారు.
కలిసి నిర్వహించి ఎటువంటి సమస్య లేకుండా చెత్త పడినా ఒక ఆకు పడినా కూడా చెత్త వేసేసి మార్గం చేసి పెట్టి శుభ్రంగా చేసే విధానంగా మా శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు భయంతో ఘనంగా చేస్తున్నారు.
సో ఈసారి రొట్టెల పండుగ చరిత్రలో నిలిచిపోయే విధంగా చేస్తున్నారు.
అవును, నలభై ఎనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరంలో కట్టుదిట్టం చేసినట్టుగా నేను చూడాల నా చరిత్రలో. కానీ ఈ ఈ సంవత్సరం అంతకన్నా వచ్చే సంవత్సరం ఇంకా మా శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి గారు ఇంకా బాగా చేస్తారని చెప్పి అది కూడా మాకు నమ్మకం ఉంది. కోటి నలభై లక్షలకి మినారా కూడా ఒక నమూనా దర్గా భాష దర్గా అంటే అతనికి చాలా ముఖ్య, అతనికి చాలా ప్రేమ అయింది. దాన్ని చేసేయాలని చెప్పి అతనికి చాలా కోరిక. అతను వచ్చినప్పటి నుంచి మనకి దర్గా గురించి పట్టించుకునేది మా సోదరుడు కోటంరెడ్డి గారే. దీని మీద దృష్టి అతనికి ఒకటే దృష్టి, దర్గాని అభివృద్ధి చేయాలి. అభివృద్ధిలో లక్షణం అందులో మనకి కనమ మా మంత్రి గారు నారాయణ నారాయణ గారు, అలాగే అబ్దుల్ అజీజ్ గారు, వీళ్ళు ముగ్గురు సేవ వల్ల కోటంరెడ్డి సీతారెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు బిద్దారెడ్డి గారు, వాళ్ళ వల్ల దగ్గర వల్ల ఈ దర్గా అనేది ఒక నమూనాకు వస్తుంది.
పొంగూరు నారాయణ గారు.
వచ్చే సంవత్సరం అంతా ఒక కళగా మార్చేసి మా చేతిలో పెడతారని చెప్పేసి మా కోరికతో నిర్వహిస్తున్నాం.
Thank you sir.
నమస్కారం, నా పేరు షేక్ జహీర్ పాషా. నేను ముప్పై రెండు డివిజన్ మైనార్టీ నాయకుడిని. మన రూరల్ సభ్యులు శాసనసభ్యులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారి చొరవతో ఈ ప్రతిష్టాత్మకమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషహీద్ దర్గా పండుగని చాలా ఘనంగా జరిపించాలని అందరూ కలిసికట్టుగా పనిచేసి చాలా అద్భుతంగా ఇక్కడ ఏర్పాట్లను చేసి గర్భిణీ స్త్రీలకు కానీ వికలాంగులకు కానీ వీల్ చైర్స్ అన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి సూచనల ప్రకారం మా ఖాదర్ బాషా గారు చైర్మన్ గారు వారి టీం సహకారంతో అన్ని విధాలుగా కూడా మేము ఏర్పాట్లని బాగా చేసామండి.
రేపే జరగబోతుంది, కానీ ఈ రోజు చూస్తే ఏమో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. సో రేపు ఎల్లుండి ఎలా ఉంటుందండి?
రేపు ఎల్లుండి భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నా ప్రతి క్షణం కూడా ప్రతి విషయంలో కూడా మన రూరల్ శాసనసభ్యులు ఇక్కడ ఉండే స్థానిక ఆఫీసర్లతో కోఆర్డినేషన్ చేసుకుని అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లను చేశారు. పోలీస్ బందోబస్తు కూడా పటిష్టంగా ఉంది. మొత్తం బారాషహీద్ దర్గా కూడా మన సీసీ ఫుటేజ్ విజిల దాంట్లో పర్యవేక్షణలో అన్ని అన్ని విధాలుగా కూడా.
పారిశుద్ధ్యం చూస్తే ఇప్పుడు చాలా గ్రీన్ అండ్ గ్రీన్ చేస్తున్నారు, చాలా బాగుంది.
చాలా నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. మా ఎమ్మెల్యే గారు పటిష్టంగా తీసుకుని అన్ని విధాలుగా నీట్గా చేపిస్తున్నారు.
ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈసారి?
సార్, ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కన్నా ఇరవై మూడు ఇరవై మూడు లక్షల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్ ఈసారి.
మీ పేరండి?
నా పేరు షేక్ జహీర్ బాషా, ముప్పై రెండో డివిజన్ మైనార్టీ నాయకుడు.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.